హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది శుక్రవారం వీడియో అనమాట. శుక్రవారం రోజు మేము గుడికి వెళ్ళాము. భద్రావతి భావనారాయణ స్వామి గుడిలో పూజ చేయించామన్నమాట. నేను ఉదయం అయితే చిత్రాన్నం చేస్తున్నాను. అక్కడ పూజ ఉంటుంది. పూజ తర్వాత ఇంకా మధ్యాహ్నంకి కావాలని చిత్రాన్నం చేశాను అనమాట. ఇంకా ఉదయం అక్కడ పూజకి వెళ్తే ఇంకా మళ్ళీ మళ్ళీ లేట్ అవుతుంది కదా అని చిత్రాన్నం ప్రిపేర్ చేశానండి. ఎలా చేశాను, నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అంతే. ఆయిల్ పెట్టేశాను. బాగా ఆయిల్ హీట్ అయినాక పోపు గింజలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఇవి అవేమంటారు బుడ్డలు అంటే వేరుశనగ పప్పు వేసేసి బాగా ఫ్రై చేసేసాను అనమాట. మేమైతే ప్రతి సంవత్సరం అక్కడ పూజ చేపిస్తాము. ఈ నవరాత్రుల్లో ఒక రోజు అనమాట. ఎప్పుడైనా చేపియచ్చు, నవరాత్రుల్లో ఒక రోజు చేపిస్తామండి. అక్కడ అందరూ బాగా చేపిస్తారనమాట. మనం ఎప్పుడైనా పోవచ్చు నవరాత్రుల్లో. మేము ముందే రాపిచ్చుంటాం అనమాట. ఆ 9 రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళి పూజ చేపించచ్చు అనమాట. ఈరోజు చిత్రాన్నంలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. ఆనియన్స్ కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను అనమాట. ఆనియన్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, కానీ ఒక రోజు అంతా అయితే నిల్వ ఉండదు. నైట్కి అలా అయితే నిల్వ ఉండదు. ఆనియన్స్ వేయకుంటే మనకు బాగా నిల్వ ఉంటుంది. మధ్యాహ్నంకే కదా అని కొంచెం కొత్తగా టేస్ట్ వస్తుంది అనమాట ఆనియన్స్ వేస్తే. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 ఏమో పచ్చిమిర్చి వేసాను. అవి కూడా బాగా ఫ్రై చేసేసి సాల్ట్ వేసాను. 2 నిమ్మకాయలు తీసుకున్నాను. చూడండి, నిమ్మకాయలు అయితే 20 రూపీస్కి 4 ఏమో ఇచ్చారంట. బాగున్నాయి, రసం అయితే చాలా బాగా వచ్చినాయి. పెద్దగా ఉన్నాయి నిమ్మకాయలు. ఇలా చేస్తే మనకి రసం బాగా వస్తుంది కదా నిమ్మకాయల్లో. చాలా మెత్తగా అయిపోతాయి. అప్పుడు రసం మనకి ఎలా కావాలంటే అలా వచ్చేస్తుంది. అంటే బాగా నిండుగా ఉన్నాయి నిమ్మకాయలు అయితే, రసం చాలా బాగా దండిగా వచ్చిందనమాట. నేనైతే కొంతమంది చింతపండు కూడా వేస్తారు, అది చింతపండు పులిహోర లాగా ఉంటుంది. ఇదైతే మనం నిమ్మకాయ వేస్తే, కానీ నిమ్మకాయ వేస్తే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ చిత్రాన్నం చేస్తున్నా కదా, పసుపు వేసాను కలర్ కోసము. కొంచెం ఎక్కువ పడిందండి పసుపు అయితే మాత్రం ఈరోజు. ఏంటో వీడియో తీసుకుంటే కొంచెం అలా కొంచెం ఎక్కువ పడింది అనమాట. మా ఇంట్లో ఏమనలేదు, కానీ నాకే అనిపించింది కొంచెం ఎక్కువ పడినట్లుంది అనిపించింది. చాలా ఎల్లో కలర్లో వచ్చేసింది అనమాట చిత్రాన్నము. అంటే మనం నూనెలో వేసి ఇలా ఫ్రై చేస్తాం కాబట్టి ఏం స్మెల్ అయితే రాదు. ఇంకైతే కొంచెం తర్వాత కరివేపాకు వేసేసి, లాస్ట్ కరివేపాకు వేస్తే మనకి బాగుంటుంది. ముందే వేసేసినాం అనుకో స్మెల్ వెళ్ళిపోతుంది, ఫ్రెష్గా ఉండదు అనమాట. చిత్రాన్నంలో మాత్రం నేను లాస్ట్కి వేస్తాను కరివేపాకు. ఇప్పుడు నిమ్మరసము దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం అంటే ఆఫ్ చేసి స్టవ్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. వేడి వేడి మీద వేస్తే ఎందుకో చేదు వస్తుంది అనిపిస్తుంది నాకు. కొంచెం ఆఫ్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత ఇలా రసం వేసేస్తాను, బాగా కలిసిపోతుంది. ఇంకా ఇప్పుడు రైస్ కలిపేసానండి అంతే. మళ్ళీ మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. మధ్యాహ్నంకి చిత్రాన్నం చేసి పూజకి వెళ్ళాము. అక్కడ భద్రావతి భావనారాయణ స్వామి టెంపుల్ అనమాట. ఇది వన్ టౌన్లో చిత్తారి స్ట్రీట్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది, పెద్దది. ఇక్కడే మా పిల్లల నామకరణాలు జరిగాయి, మా రిసెప్షన్ ఇక్కడే జరిగింది ఈ గుళ్ళోనే. చాలా బాగుంటుంది. ఫస్ట్లో మేము చూసిన టెంపుల్కి ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయిందనమాట. ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు కదా. ఇంకా టెంపుల్ ఇక్కడ పూజకి ఇక్కడ ముందర రెడీ చేసి ఉంటారనమాట.
తర్వాత టిఫిన్స్ కూడా పెడతారు రోజు అక్కడ. ఇక్కడైతే ఇది పులిహోర చేస్తారు. పులిహోర, ఉప్మా. అంటే రోజు రెండు టిఫిన్లు చేస్తారండి వెరైటీగా. మేము పోయిన రోజు అయితే ఈ రెండు చేస్తారు. ఒకరోజు ఇడ్లీ వడ, ఒకరోజు బోండాలు, అలా అన్నీ పెట్టారనమాట. ఇక్కడైతే నేను పెడుతున్నాను అనమాట చట్నీ. ఎక్కువ అంటే పూజ చేపించే వాళ్ళు మాత్రమే వస్తారు. ఇలా పూజకు అన్నీ అరేంజ్ చేసి పెడుతుంటారు అనమాట. చూడండి, ప్లేట్లో అన్ని పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, ఫలాలు అన్ని పూజకు కావాల్సినటువన్నీ అలా ఏర్పాటు చేసి పెడుతుంటారు. ఇంకా ఆ రోజు ఎవ్వరు రాలేదనమాట. మేము పూజ ముందే తొందరగా చేపించుకుంటాం అనమాట. ముందే వెళ్తాము పూజ. పూజ ఎలా చేస్తారో చూపిస్తాము చూడండి. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురాణ పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ముఖ్యంగా పట్టుకోండి. దైవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సత్యసవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ఆడ స్వామి ఎలా చెప్తుంటే అలా పూజ చేస్తున్నాం అనమాట. మా చిన్నోడు కూడా చూడండి ఎంత బాగా చేస్తున్నాడు. మా పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు అనమాట. కొద్దిసేపు తీశాడు. పూజ తర్వాత వచ్చాడు, కొద్దిసేపే వీడియో తీశాడు అనమాట. ఇక్కడ చూడండి, ఎలా చెప్తే అలా స్వామి పూజ చేస్తున్నాం అనమాట. ఆ రోజు అయితే చాలా మంది వస్తారు. మేము తొందరగా వెళ్ళాం కాబట్టి మేమే ఫస్ట్ పూజ కూర్చున్నాము.
శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వత సంవత్సరే కలియుగే ప్రథమచరణే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే శ్రీశైలక్షేత్రపశ్చిమదిగ్భాగే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే
ఇలా నవరాత్రుల్లో ఎవరైనా పూజ చేపిస్తారా? ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ క్రోధినామ.